సరసమైన ధరలో నాణ్యమైన సరుకులు అని ఈ ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు కదా సార్, ఇప్పుడున్న ఈ మార్కెట్లో ఇవి ఎలా ఉన్నాయి సార్? ఇప్పుడు సామాన్లు అయ్యి మీకు ఏమనిపిస్తుందండి?
ఇది చాలా బాగున్నది. ప్రభుత్వం ఇలా కొనసాగితే బాగుంటుంది. బయట 200 వరకు అమ్ముతారు కందిపప్పు, ఇక్కడ 160కి అందిస్తున్నారు. బియ్యం కూడా రేటు తక్కువగా ఉన్నాయి, బాగా చాలా బాగున్నాయి, చూడడానికి కూడా బాగానే ఉన్నాయండి. అందరూ ఇలా ఇదే తీసుకుంటే చాలా బాగుంటుంది. బయట మా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇలాగే కొన్ని వస్తువులు కూడా ఇంకా తగ్గిస్తే చాలా బాగుంటుంది గవర్నమెంట్ గారు. పల్లా శ్రీనివాసరావు కృతజ్ఞతలు చెప్తున్నా.
Okay sir, thank you. ధరల్లో నాణ్యమైన సరుకుల అమ్మకం స్టాల్ ఓపెన్ చేశారు కదా, దాని మీద ఇప్పుడున్న ధరల మీద మీ ఇప్పుడు కొంటున్నారు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
బయట మీద ఇది మరి చాలా బాగుంది. రైతు బజార్లో దానికి దీనికి చాలా తేడా ఉంది. కందిపప్పు కానీ రైస్ కానీ బాగానే ఉంది. ఇలా కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది.
సరసమైన ధరల్లో నాణ్యమైన సరుకుల అమ్మకం అని రైతు బజార్లో పెట్టారు కదా వినియోగదారులది. ఇప్పుడు కొన్న ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఎలాగుందమ్మా ఇది? ఇప్పుడు షాపు రైతు బజార్లో
బాగుందండి. ఇక్కడ బయట అయితే 180, 190, 200 వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెడుతున్నారు. ఇక్కడ అలా కాదు, 160 రూపాయలు కేజీ కందిపప్పు రావడం అంటే గ్రేటే. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చూస్తే తెలుస్తుంది మాకు అది. తర్వాత ఇప్పుడు బియ్యం కూడా మేము తీసుకోవాలనుకుంటున్నాం, అవి కూడా బాగున్నాయండి, చూస్తే బాగున్నాయి. తర్వాత వండుకొని చూస్తాం, ఒక బస్తా మేము తీసుకోవాలనుకుంటున్నాం, ఇక్కడ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.